జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! విరమించాలి, విరమించాలి! విరమించాలి, విరమించాలి! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! వద్దురా, వద్దురా! వద్దురా, వద్దురా! వద్దురా, వద్దురా! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్!
అజుద్దీన్, గ్రామం పూడూరు, మండల్ పూడూరు. మాది సర్వే నంబర్ 31. మా 31 సర్వే నంబర్లోకి వెళ్ళి 2.5 ఎకరాల భూమి పోతుంది. ఒకటి పూడూరుకి, పర్మట్కి చూస్తే ఏమో నేవీ ఉంది. పర్మట్ నుంచి ఇప్పుడు ఆ వేసే ఔటర్ రింగ్ రోడ్కి 2 కిలోమీటర్లు అవుతుంది. అక్కడికి వెళ్ళి ఒక హాఫ్ కిలోమీటర్కి మళ్ళా బీజాపూర్ హైవే రోడ్ ఉంది. మొత్తం మా పూడూరు మొత్తము ఖాళీ రోడ్ల పాలు అవుతుంది. ఎటువంటి డెవలప్కి నోచుకుంటలేదు. మాకు ఈ RRR వస్తే మా ఊరోళ్ళకు ఉపాధి కూడా కలగది. మాకు అసలు ఈ RRR అనేది వద్దు. ఎందుకంటే అక్కడ నేవీకి ఇచ్చేసినారు, ఇక్కడ RRRకి ఇచ్చేసినారు, అక్కడ నేషనల్కి ఇచ్చేసినారు. అంటే మా భూమి ఏముంటుందో మీరు కూడా గమనించాలి, మీరు కూడా ఆ పాయింట్ తీసుకుపోవాలి. ఎందుకంటే చాలా భూమి నష్టపోతున్నాం. మా ఊరికి ఉన్నదల్లా ఖాళీ 400 నుంచి 500 ఎకరాలే పట్టా ఉంది. ఇప్పుడు ఉన్న 60 సర్వే నంబర్లు మా పోతున్నాయి పూడూరుకి వెళ్ళి. 60 సర్వే నంబర్లకి వెళ్ళి 220 మంది బాధ్యులు ఉన్నారు. వాళ్ళకి అర్ధ ఎకరా, పావు ఎకరా, 10 గుంటల భూమి మాత్రమే వస్తుంది. ఆ వచ్చిన భూమి కూడా ఉపాధి కోల్పోతున్నారు. మా వాళ్ళకు ఫస్ట్ ఏదో ఉపాధి కల్పించే వరకు కూడా మేము కల్పించిన తర్వాత మాకు ఆ తర్వాత RRR గురించి రావాలంటే చెప్తున్నాము. ఎందుకంటే ఫస్ట్ నేవీకి ఇచ్చినప్పుడు ఇవన్నీ చేసేది ఉండే. ఏంటంటే సరే నేషనల్ది కదా, మనకు ఒక పాయింట్ అవుట్ కదా అంటని మేము ఆ నేవీకి ఇచ్చినాము. నేవీకి ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ RRR వేసినారు. RRR తర్వాత మళ్ళీ రైల్వే వేస్తామంటని చెప్పిన తర్వాత భూమికి ఎటువంటి భూమి ఉండదు, మా పూడూరుకి ఎటువంటి భూమి ఉండదు. అందుకని దీనికి చాలా వ్యతిరేకిస్తున్నాము. మా గ్రామం తరపు నుంచి కానీ మాది కూడా, మేము కూడా రైతు బాధ్యులము కాబట్టి చాలా వ్యతిరేకిస్తున్నాము. వద్దు మాకు RRR వద్దురా, RRR వద్దురా, RRR వద్దురా. జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
పి నరసింహారెడ్డి, నాది పూడూరు గ్రామం, పూడూరు మండలం, వికారాబాద్ జిల్లా. పూడూరు గ్రామం నుంచి ఇప్పుడు RRR అనేది పోతుంది. పూడూరులోనే 60 సర్వే నెంబర్ల నుంచి సర్వే నెంబర్లకి వెళ్ళి RRR అవుతుంది. పూడూరులో అన్ని ఎడ్యుకేటెడ్ ల్యాండ్స్ అంతా మూడు పంటలు పండే పొలాలు. ఇప్పుడు అన్ని పూడూరులో ఇప్పుడు పోయే ల్యాండ్ అంతా చూస్తే మీరు వరి పొలం ఉంది. మొత్తం ఎక్కడ చూసినా వరి పొలము. ఈ వరి పొలాలు అయితేనే కూరగాయలు పండిస్తారు. రైతుల దగ్గర దగ్గర 200 కుటుంబాలు ఈ పొలాల నుంచి నష్టపోతున్నారు. వాళ్ళ జీవితం అంతా వ్యవసాయం పైన ఆధారపడి ఉంది. ఇప్పుడు RRR announcement చేసినప్పటి నుంచి రైతులంతా అసలు నిద్రాహారాలు మారి ఎవరు పరిశ్రమలు ఇప్పుడు ఇది వచ్చిన వాళ్ళంతా రైతులే. నేను ఇటు ఒక రైతునే, నా పొలం ఇటు ఎకరన్నర పోతుంది. ఇలా అందరి పొలాలు పోతున్నాయి. కనుక ఇది ఎందుకు మార్చాల్సి వచ్చిందో తెలియట్లేదు. ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ అలైన్మెంట్ అయిపోయింది. ఇంతకుముందు అలైన్మెంట్ ప్రకారం వస్తే తిప్పపూర్ కంచె నుంచి ఇట్లా పోతుంది, మనగూడ తిప్పపూర్ కంచె. కనుక దీన్ని తిప్పపూర్ కంచె నుంచే మార్చాలని, ఎందుకంటే తిప్పపూర్ కంచె పడితే అదంతా ఫారెస్ట్ ల్యాండ్ పోతుంది, గవర్నమెంట్ ల్యాండ్స్ పోతున్నాయి, దాంట్లో ఎవరికి నష్టం లేదు. ఇప్పుడు కొద్దిమంది నవాబుల భూములు పోతున్నాయనే దాంతో ఇదంతా త్రిబుల్ ఆర్ ఇక్కడ మార్చినని మాకు తెలుస్తున్నది. ఒక నవాబు ఉంటాడు గోల్కొండ, వాళ్ళంతా పెద్ద మొత్తంలో ల్యాండ్ పోతుందంట పాత అలైన్మెంట్ ప్రకారం. వాళ్ళ పోవద్దని చెప్పి ఎమ్మెల్యే గారు ఇదంతా మన స్పీకర్ గారు కలిసి దీన్ని మార్చిండ్రు. ఇది మేము మన సీఎం గారికి ఒకటే విన్నాము. ఇప్పుడు పూడూరు మండలం అనేది మన వికారాబాద్ జిల్లాలో ఉంది, సీఎం గారి జిల్లా కనుక రైతుల గురించి ఆలోచించి మన 200 మంది రైతులు పూడూరులోనే, అంటే పూడూరు మండలం అంతా కలిపితే దగ్గర దగ్గర 1500 ఎకరాలు పోతుంది. అంటే అంతా రైతులే, ఇదంతా ఇంతమంది రైతుల ఉసురు ఈ గవర్నమెంట్కి ముడుతుంది. కనుక దీని మీద పునరాలోచన చేసి పాత అలైన్మెంట్ ప్రకారం మనం త్రిబుల్ ఆర్ వద్దనట్లేదు, డెవలప్మెంట్ వద్దంటలే కాదు, అలైన్మెంట్ చేసిండ్రు, ఆల్రెడీ మార్కింగ్ చేసిన అవన్నీ మన దగ్గర వీడియోలు ఉన్నాయి, ఎక్కడి నుంచి పోతుంది అనేది ఇటు ఉన్నది. ఇంతకుముందు అలైన్మెంట్ ఇంత మార్కింగ్ చేసి ఎందుకు మార్చాల్సి వచ్చిందో మనకు గవర్నమెంట్ చెప్పాలి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేమంతా వ్యతిరేకిస్తాం, దీన్ని పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని మీకు తెలుపుతున్నాం.
మండలం నుంచి ఏదైతే త్రిబుల్ ఆర్ రోడ్డు వెళ్తుందో ఆ రోడ్డును వ్యతిరేకంగా ఇక్కడ ఉన్న వికారాబాద్ జిల్లా కలెక్టరేట్కు రైతులంతా రావడం జరిగింది మండలం నుంచి పెద్ద ఎత్తున. కాబట్టి త్రిబుల్ ఆర్ రోడ్డు ఏదైతే హైదరాబాద్ నుంచి ఫస్ట్ ఎక్కడికైతే అలైన్మెంట్ చేసిర్రో అక్కడనే త్రిబుల్ ఆర్ రోడ్ వేసుకోవాలని కోరుతున్నాం. ఇక్కడ మొత్తం పల్లెటూరు, పంటలు పండించే రైతులు అందరు ఇక్కడ మొత్తం పంటలు పండిస్తారు కాబట్టి త్రిబుల్ ఆర్ తోటి ఇక్కడ ఉపయోగం లేదు కాబట్టి, త్రిబుల్ ఆర్ అవసరం లేదు కాబట్టి మీరంతా ఒకటే కోరుతున్నాం, ఇక్కడ ఉన్న సీఎం కోరుతున్నాం, త్రిబుల్ ఆర్ రోడ్డును ఇక్కడ క్యాన్సల్ చేసి ఫస్ట్ ఏదైతే అలాట్మెంట్ ఉందో అక్కడ కూడా అలాట్మెంట్ కూడా అక్కడ రైతులకు ఇబ్బంది కలగకుండా త్రిబుల్ ఆర్ రోడ్ వేసుకోవాలని కోరుతున్నాం. కాబట్టి త్రిబుల్ ఆర్ తోటి మా మండల్లా నేషనల్ హైవే రోడ్ ఉంది, పెద్ద రోడ్ ఉంది కాబట్టి మాకు త్రిబుల్ ఆర్ రోడ్ అవసరం లేదు. రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే త్రిబుల్ ఆర్ రోడ్ను క్యాన్సల్ చేయాలని కోరుతున్నాం. రైతులకు ఉపయోగపడే స్కీమ్ ఏదైనా తీసుకురండి, రైతులు బాగుపడే స్కీమ్ ఏదైనా తీసుకురండి. రైతులకు యూరియా గురించి లైన్లు ఆడుతున్నారు, అసలు దాన్ని అరికట్టండి. కానీ నువ్వు ఉన్న రైతులు పండించే మంచి మంచి భూములను తీసుకుపోయి దాంట్లో రోడ్లు వేసి రైతులను ఇబ్బంది పెడతామంటే అది మేము ఊరుకోము. ఎంత పెద్ద ధర్నాలైన చేస్తాం, లాస్ట్కి వస్తే సీఎం దగ్గరికి కూడా పోతాం. కాబట్టి రైతులు లేనిదే దేశం లేదు కాబట్టి రైతుల పక్షాన ఎంత దూరమైనా వెళ్ళనీకే రెడీ. మళ్ళోసారి ఇక్కడ ఉన్న సీఎం కానీ, ఎమ్మెల్యే కానీ, ఇక్కడ ఉన్న స్పీకర్ కానీ ఆలోచన చేయాలి. మిమ్మల్ని గెలిపించింది రైతుల భూములు గుంజుకొని రైతులను ఇబ్బంది పెట్టడానికే కాదు. ఇక్కడ మన వికారాబాద్ జిల్లాలో స్పీకర్ కానీ సీఎం రేవంత్ రెడ్డి వస్తే ఇక్కడ ఏదో అభివృద్ధి జరుగుతుంది, మనం ఎంతో మంచిగా అయితే మన ఆలోచనతోటి ఉన్నారు. కానీ ఈ వచ్చినాక మొత్తం రోడ్ల పేరు మీద మొత్తం భూములు గుంజుకోవడం. ఇంతకుముందు పూడూరు మండలం 3000 ఎకరాలు నేవీకి, అది దేశానికోసానికి కాపాడుతుంది కాబట్టి ఎవరు ధర్నాలు చేయలేదే అది నేవీకి ఇచ్చారు. కాబట్టి ఉన్న భూమి ఇప్పుడు ఉన్న భూమి కూడా మొత్తం తీసుకొని రైతులను రోడ్డు పాలు చేస్తే బాగుండదు. కాబట్టి వెంటనే ఇక్కడ త్రిబుల్ ఆర్ రోడ్డు విరమించుకొని ఏదైతే హైదరాబాద్ నుంచి 30 కిలోమీటర్ల 40 కిలోమీటర్లు ఏదైతే చేస్తామన్నారో అదే రోడ్డు వేయాలని కోరుతున్నాం.